Mudragada Padmanabham ఏంటంటే ఆయన సహజ సిద్ధమైన శైలి స్వభావం ఏంటంటే మొండితనం, మూర్ఖత్వం. ఈ రెండింటితోనే ఒక అత్యున్నత స్థాయిలో ఉండాల్సినటువంటి నాయకుడు ఒక అధమ స్థాయిలో ఉన్నాడని మనం చెప్పుకోవచ్చు. ఆయన వయసు రీత్యా ఆయనకి గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. వాస్తవంగా ఏంటంటే ముద్రగడ పద్మనాభం జనసేన పార్టీలో చేరతారని, పద్మనాభం గారింటికి పవన్ కళ్యాణ్ గారు వెళ్తారని రకరకాలైనటువంటి చర్చలు జరిగినాయి. ఆ పరిణామ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళకపోవటం, ఆయన వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆయన పవన్ కళ్యాణ్ గారి పైన తీవ్రమైనటువంటి విమర్శలు చేయటం, ముద్రగడ పద్మనాభం గారి కూతురు కూడా ఆయన మాట్లాడినటువంటి విధానాన్ని, ఆయన చేసేటువంటి విమర్శలని తిప్పికొట్టినటువంటి వైనం. మా నాన్నగారిని ఎవరో రాంగ్ ట్రాప్లో పెడుతున్నారు, ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నారు, ఇది సరైంది కాదు, వ్యక్తిగత విమర్శలకు వెళ్తున్నాడు ఆయన, ఆయన నైజం అది కాదు అని ఆమె కూడా వాళ్ళ నాన్నగారికి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా, జనసేన పార్టీకి మద్దతుగా పనిచేసినటువంటి వైనం. అయితే ఏంటంటే ఆయన ఆ పరిణామ క్రమంలో నేను నా పేరు మార్చుకుంటాను పవన్ కళ్యాణ్ గారిని ఓడించకపోతే అనేటువంటి ఆయన పర్సనల్గా తీసుకున్నాడు. పిఠాపురం ఎన్నిక అనేది ఆయన అంత పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది పెద్ద నాయకులు ఉన్నారు, చాలామంది పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఎందుకో పద్మనాభం గారు దాన్ని పర్సనల్గా తీసుకుని నా పేరు మార్చుకుంటా అని చెప్పారు. సరే అంటే అన్నాడు, ఏదో ఆవేశంలోనో ఫ్లోలోనో అన్నారు, దానిపైన సోషల్ మీడియాలో కొంత ట్రోల్ అవుతుంది. కానీ తీరా ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు ఆయన అనంత పని చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చాడు. ఆయన మూర్ఖత్వం, అదే మొండితనం. ఆయన మరి పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకుంటాడంట, అంటే కులం పేరు కూడా మారిపోతుందా, కులాలు కూడా మారిపోతారా? సరే, జరిగింది ఏదో జరిగింది, నేను ఊహించలేదు ఇంత భారీ మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలవటాన్ని ఊహించలేకపోయాను. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి ఆయనకు అభినందన తెలుపుతున్నాను అనేటువంటి మాట ఏదో చెప్పొచ్చు. లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పైన వ్యక్తిగత విమర్శలు చేసినందుకు మన్నించాల్సిందిగా కోరుతున్నానని చెప్పొచ్చు, తప్పేం కాదు దాంట్లో. లేకపోతే మన్నించమనే మాట అనకపోయినా మరి అనూహ్యమైనటువంటి ఫలితాలు వచ్చినాయి అనేది దానికి ఒక కన్క్లూజన్ ఇవ్వచ్చు. కానీ ఆయన ఏం చెప్తున్నాడు, నేను పేరు మార్చుకుంటాను, గెజెట్ నోటిఫికేషన్కి సిద్ధంగా ఉన్నాను, నేను పేరు మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, అన్నమాట ప్రకారం పేరు మార్చుకుంటాను. ఎలా మార్చుకుంటారో అర్థం కానటువంటి విషయం. మీ ఇంటి పేరు మారదు, మీ పేరు మారదు, మీ తల్లిదండ్రుల పేరు మారవు, మీ కులం పేరు మారదు. మీరు మార్చుకుంటే మారిపోతుందా? రెడ్డి అంటే రెడ్డి అయిపోతారా ముద్రగడ పద్మనాభం గారు? ఇదే మీ అతిశయోక్తి, ఇదే మీ మూర్ఖత్వం, ఇదేం మొండితనం. ఇలాంటి మొండితనంతోనే కదా పెద్ద పెద్ద పదవుల్ని దూరం చేసుకుని రాజకీయంగా ఉన్నత స్థితిలో ఉండాల్సినటువంటి వ్యక్తి ఇవాళ అధమ స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి దిగువ స్థాయి కార్యకర్తలాగా మారిపోయినటువంటి వైనం నిజంగా జీర్ణించుకోలేని విషయం. ఓ పెద్ద నాయకుడు పరిణామ క్రమంలో ఇంత దిగజారిపోయి ఇంత ఇంటి పేరు మార్చుకుంటే పద్మనాభరెడ్డి అంటే కులం పేరు కూడా మార్చుకున్నట్టే కదా. కులాలు మారతాయి ఎక్కడైనా, పుట్టిన కులంలోనే కదా చనిపోతాం. మరి కులం పేరు కూడా మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంటి పేరు కాదు ఆయన పేరు కాదు మార్చుకునేది, ఆయన కులం పేరు కూడా మార్చుకుంటున్నటువంటి వైనం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన, సరైనటువంటి ఆలోచన కాదు. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలతో, ఆవేశపూరితమైనటువంటి ఆలోచనలతో ఇప్పటికే సమాజానికి ఏదైతే ఏ కులం కోసం నేను పనిచేశానో ఆయన చెప్పుకుంటున్నాడో ఆ కులానికి ఇప్పటికే దూరం అయిపోయారు. ఇంకా ఈ పేర్లు మార్చుకొని అవి మార్చుకొని గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చి అయిపోయింది ఏదో అయిపోయింది, ఎవరి ప్రారంభం కోసం ఏవో కామెంట్స్ చేశారు. అయిపోయిన వాటికి గౌరవప్రదమైనటువంటి ముగింపు పలకాలు కానీ ఈ పేర్లు మార్చుకునేటువంటి సంస్కృతి కానీ సాంప్రదాయం కానీ మంచిది కాదు అనేది నా అభిప్రాయం. ఆయన పునరాలోచిస్తారో లేదో చూద్దాం ఏం జరుగుతుంది.